నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ గారు ఉన్నారు. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మా పద్మావతి.
గురువుగారు, కుంభరాశి వారికి మే నెలలో అసలు ఎలాంటి ఫలితాలు కనిపిస్తున్నాయి? గోచారం ప్రకారం చూసుకుంటే వారి విద్యార్థులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, ఎవరెవరికి ఏ విధంగా ఫలితాలు అనేవి చూపిస్తున్నాయి అంటారు?
వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. అమ్మా, ఈ యొక్క కుంభరాశి వారికి ఈ మే నెలలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏలినాటి శని జరుగుతుంది తల్లి. కాబట్టి ఈ ఏలినాటి శనిలో కుంభరాశి వాళ్ళు చాలా భయపడిపోయారు ఆ మధ్య. కాబట్టి మనకి ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి శనీశ్వరుడు ఈ కుంభరాశి నుంచి వెళ్ళిపోయి మీనరాశిలోకి వచ్చేసాడు. దానివల్ల మనకేమైందంటే ఈ కుంభరాశి వారికి మధ్యస్థంగా ఈ ఏలినాటి శని ప్రభావం నడుస్తుంది. కాబట్టి చాలామంది పాపం కుంభరాశి వారు చాలా అనేక రకాల బాధలు పడిపోయారు. అనేక రకాలైనటువంటి ఇబ్బందులు, అవమానాలు, అపనిందలు ఇవన్నీ వచ్చినాయి. కాబట్టి మనసు కూడా చాలా నిరాశగా, నిస్పృహగా ఉన్నారు పాపం. అటువంటి వారందరికీ కూడా ఈ ఈ శనీశ్వరుడు కాస్త ఒక విరామం ఇచ్చాడు. మనకి ఇకపోతే చాలా రాహువు ధనస్థానంలో ఉండడం వల్ల, వాక్స్థానంలో ఉండడం వల్ల చాలా కష్టమైనటువంటి పదజాలం, అలేఖ్య చిట్టి పికిల్స్ లాగా ఆ అమ్మాయిలాగా కొంచెం కఠినంగా మాట్లాడడం, దురుసుగా మాట్లాడడం, వ్యాపారాలు దాని మీద దాని ప్రభావం పడడం ఇలాంటివన్నీ జరిగినాయి. అలాగే నోటికి సంబంధించినటువంటి దుర్వ్యసనాలు ఇలాంటివి కూడా చాలా కొంతమందికి అమ్మ, మళ్ళీ అందరికి అనుకుంటారేమో. ఆ రకంగా ఈ యొక్క కుంభరాశి వారంతా కూడా చాలా మనోవేదనకి గురయ్యారు. రైతులు రకరకాల పంటలు వేశారు, కానీ మిరపకాయలకి రేట్లు లేవమ్మా. అలాగే ధాన్యాలు పండించారు, మరి ఆ రైతు కమిషన్ మధ్యలో కమిషన్ ఏజెంటు వాళ్ళకి కూడా తినాలి కదా మరి. అందువలన సరైనటువంటి కస్టమర్ దగ్గరికి వెళ్లకుండా మధ్యలో ఇక్కడ ఈ యొక్క రైతుకు కూడా ఎక్కువ తీసుకోవడం వల్ల లాభాలు తగ్గినాయి. ఇక కూరగాయల బిజినెస్లు, కమిషన్ ఏజెంట్స్ వీళ్ళంతా కూడా మంచిగా సంపాదించారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క కుజుడు మనకి ఎక్కడున్నాడమ్మా? కర్కాటక రాశిలో నేర్చిపెట్టున్నాడు. తర్వాత మే ముప్పైవ తేదీన ఈ యొక్క గురుడు మిథున రాశిలోకి ప్రవేశం, ఆ తర్వాత కర్కాటక రాశి, మళ్ళీ మిథున రాశి సంచారాలు ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి వీటి రీత్యా ఏమైపోయిందంటే ఈ యొక్క కుంభరాశి వారికి మరి మొన్నటి దాకా కూడా అష్టమ కేతువు నడిచాడు. కాబట్టి ఏదైనా కనుక ఒక సమస్య వచ్చినప్పుడు ఆందోళనగా, భయం భయంగా ఉండడం ఇలాంటివన్నీ కూడా జరిగేవి. ఇవన్నీ కూడా పోయి చక్కగా వాళ్ళంతా కూడా మనశ్శాంతి అనేటటువంటిది కాస్త వచ్చిందనమాట. అండ్ సముద్రం సంబంధమైనటువంటి వ్యవహారాల్లో సముద్రం ఇవి అన్నీ కూడా సముద్రం ప్రొడక్ట్స్ అటువంటి బిజినెస్లన్నీ కూడా బ్రహ్మాండంగా ఉన్నాయమ్మా. కాబట్టి ఈ కుంభరాశి వారికి అందరికీ కూడా ఉద్యోగాలు రావు అని అనుకోకూడదు. ఉద్యోగాలు అందరికీ కూడా వాళ్ళకి బ్రహ్మాండమైనటువంటి ఉద్యోగాలు వచ్చేసినాయి. కాబట్టి విద్యార్థులు కూడా మనకి ఈ మే ముప్పై తర్వాత మరి పంచమ స్థాన స్థితిగతుడైనటువంటి గురుగ్రహం అనేకమైనటువంటి శుభాలను మీకు ఇస్తుంది. ఈ శుభాల పరంపర తట్టుకోలేక కుంభరాశి వారు ఉక్కిరి బిక్కిరి అయిపోతారండి. అనేక రకమైనటువంటి వ్యాపారాలు పెట్టుకోవాలి అనేటటువంటి మానసిక పరివర్తన వచ్చేస్తుంది. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారిలో ఉన్నటువంటి వాళ్ళకి సంతానం కోసం ఫర్టిలిటీ సెంటర్స్ అని వేలాది లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టినటువంటి ఆడపిల్లలు ఎంతోమందికి మరి ఈ రోజున వాళ్ళందరికీ కూడా సంతానం కలగడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక మొహాళ్ళ నొప్పులమ్మ కుంభరాశి వారికి, తర్వాత యూరిక్ యాసిడ్ ప్రాబ్లమ్స్, ఈ రెమ రెమటాయిడ్ ప్రాబ్లమ్స్ ఇలాంటివన్నీ కూడా మరి రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క రాశివారంతా కూడా కుంభరాశి వారు జాగ్రత్తగా ఈ చేపల రొయ్యల చెరువులు నడుపుతున్నటువంటి వాళ్ళు, సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళు, ఇనప బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళు కుంభరాశి వారు మంచిగా వృద్ధి చెందుతారు. అలాగే ఈ ఎలక్ట్రానిక్స్ సంబంధించినటువంటి వ్యవహారాలు, వ్యాపారాలు, అలాగే పౌర్ణమి దాకా అమ్మ ఈ యొక్క కుంభరాశి వారు అనేకమైనటువంటి సవాళ్ళను ఎదుర్కొంటారు. అయితే ఎక్కడా కూడా వాళ్ళకి టైం బాగుంది, గురుబలం వచ్చేసింది కాబట్టి మొక్కవాలనేటువంటి ధైర్యంతో ముందుకు వెళ్తారు. కాబట్టి పౌర్ణమి తర్వాత వీళ్ళకి అందరికీ కూడా చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు విద్యార్థులంతా కూడా కాంపిటేటివ్ పరీక్షలు రాస్తున్నారు, ఎగ్జామ్స్. అటువంటి వాళ్ళంతా కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఫస్ట్ క్లాస్లో పాస్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ రాశివారు కుంభరాశి వారంతా కూడా మరి ఉద్యోగాల కోసం ట్రై చేస్తున్నటువంటి వాళ్ళు, ప్రభుత్వ ఉద్యోగాలు అవనివ్వండి, ప్రైవేట్ ఉద్యోగాల్లో అవనివ్వండి, వాళ్ళ పెర్ఫార్మెన్స్ అంతా కూడా ఇంటర్వ్యూస్లో అద్భుతంగా ఉంటుందన్నమాట. అండ్ విదేశాలకు సంబంధించి వెళ్ళాలనుకునేటటువంటి ప్రయత్నించేటటువంటి వాళ్ళకి కూడా ఛాన్సెస్ ఉంటాయి. కాకపోతే ఈ యొక్క మనకి కుంభరాశి నుంచి సింహరాశిలోకి మనకి కేతువు మే ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిదో తేదీ నుంచి వస్తున్నాడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో. దాని ద్వారా వాళ్ళ భార్యాభర్తల మధ్య వాళ్ళ భార్య యొక్క ఆరోగ్యం గురించి ఇతను ఆలోచించడం అనేటటువంటిది భర్త చేస్తాడు. అలాగా జీవిత భాగస్వాములు, జీవిత వ్యాపార భాగస్వాములు వీళ్ళంతా కూడా కాస్త అనుకోకుండా మీకు వాళ్ళతో చాలా సఖ్యతగా కలిగి వీళ్ళు వ్యవహరించుకుంటూ ఉండాలి.
అయితే గురువుగారు, కానీ కుంభరాశిలో ఉన్న వారికి ఈ రియల్ ఎస్టేట్ కావచ్చు, లేకుంటే స్టాక్ మార్కెట్లో కావచ్చు, ఇన్వెస్ట్ చేసే వారికి ఈ నెలలో ఏమైనా కలిసి వచ్చే అవకాశం ఏమైనా ఉంటుందంటారా వీరికి?
మనకి కుజుడు బాగుండలేదు కదమ్మా, కుజుడు దెబ్బతినేశాడు. ఏ రకంగా మరి బాగుంటుంది చెప్పు? అందువలన వాళ్ళ పేరు మీద ఉన్నటువంటి సైట్స్ ఏమైతే ఉన్నాయో ఆ సైట్స్ అన్నీ కూడా మరి పెద్ద రేట్లు పెరగవు. అందువలన కుంభరాశి వాళ్ళు అవతల వాళ్ళు ఏమైనా సరే స్థలాలు మనకు అమ్ముడవుతున్నాయి అనుకోండి, అటువంటి వాళ్ళు కొనుక్కోవచ్చు. అందువలన ఈ కుంభరాశి వారికి చక్కగా ఈ కన్యారాశిలో కేతు ఉండడం వల్ల పద్మావతి, పద్మ ఈ పేర్లతో ఉన్నవాళ్ళు, దామిని, యామిని అనేటటువంటి పేర్లతో ఉన్నవాళ్ళు వీళ్ళు కాస్త ఇళ్ళు స్థలాలు కొనుక్కోవడానికి అవకాశాలు ఉంటాయమ్మా. వాళ్ళకు ఈ విధంగా ఈ యొక్క కుజుడు సహాయపడతాడు. కేతువు కూడా మనకి మే ముప్పై తేదీ వరకు కూడా, మే ఇరవై తొమ్మిదో తేదీ వరకు కూడా కాస్త ఇబ్బంది పెడతాడు. నెలాఖరంతా కూడా కేతువు అంటే కొన్ని గురుబలం ఉన్నప్పటికీ కూడా కొంచెం ఆత్మహత్య చేసేసుకోలేమో ఎవడన్నా తిడితే అనేసి బెంగ పెట్టుకొని ఉంటారు. ఇవన్నీ కూడా మే ఇరవై తొమ్మిదో తేదీ దాటిన తర్వాత అంతా కూడా మారిపోతుందమ్మా, మంచిగా ఉత్సాహంగా తయారైపోతారు.
కానీ గురువుగారు, మే నెలలో చూసుకుంటే మాత్రం మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి కాబట్టి వీరు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలంటారు?
మీరు ఒకటేనమ్మా, ఏలినాటి శని జరుగుతుంది. నవగ్రహాల చుట్టూ తిరిగేసేయాలమ్మా. తిరిగేసి నూట ఎనిమిది ప్రదక్షిణాలు డైలీ చేసేయాలి. ఆ తర్వాత లేదా రావి చెట్టు ఒకటి చూసుకోవాలా. రావి చెట్టుకి రోజు నాలుగైదు బకెట్లు నీళ్లు పోయాలి. పోసేసి చక్కగా నూట ఎనిమిది ప్రదక్షిణాలు రావి చెట్టు శనివారం నాడు తిరగాలి. రోజు కుదరలేదు అనుకోండి, శనివారం అన్నా తిరగాలి. అలాగే చక్కగా నల్ల లడ్డూలు ఉంటాయి, నల్ల తిలలతో చేసినటువంటి ఇవి, అవి తీసుకొని వచ్చేసి మనకి పేదవారందరికీ కూడా మనం పంచాలి. ఈ విధంగా అంటే నువ్వుల లడ్డు అంటాం కదా, నువ్వుల ఉండలు, నువ్వుల ఉండలు అవి పంచాలి.
అవును.
అలాగే చీమలకు పంచదార వేయాలి. ఈ విధంగా కనుక చేసినట్లయితే ఈ నెలలో చాలా బాగుంటుందమ్మా ఈ కుంభరాశి వారికి.
కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేది, దాంతో పాటుగా ఎటువంటి పరిహారాలు చేసుకోవాలనేది కూడా చాలా సింపుల్గా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.